Breaking news, తెలంగాణలో అకాల వర్షాలు, వడగళ్ల వానతో పంట నష్టం భారీగా చేకూరింది. 50,000 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్టుగా తెలుస్తోంది. నష్టపోయిన రైతులకు రేవంత్ సర్కార్ అండగా ఉంటాము అని చెప్తోంది. ఎకరాకు 10,000 రూపాయలు ఇవ్వాలి అని సర్కార్ నిర్ణయించింది. రాష్ట్రంలో మరో 2-3 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉంది అని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. రైతులు అప్రమత్తంగా ఉండాలి అని ప్రభుత్వం సూచిస్తోంది. పంట నష్టం వివరాలను అధికారులు సేకరిస్తున్నారు. వర్షాలు పూర్తయ్యాక మొత్తం పంట నష్టాన్ని అంచనా వేసి రైతులకు పరిహారాన్ని ఇవ్వాలి అని ప్రభుత్వం భావిస్తోంది. ఎన్నికల కమిషన్ అనుమతితో పరిహారాన్ని ప్రకటించే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మధుతో మాట్లాడదాం. మధు, పంట నష్టం ఎక్కడెక్కడ జరిగింది? కోడ్ అమలులో ఉన్న నేపథ్యంలో పరిహారాన్ని ప్రకటించే అవకాశం ఉందా?
ఎగ్జాక్ట్లీ, నిజంగానే ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది పూర్తి స్థాయిలో. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏం అమలు చేయాలన్నా ఎన్నికల కమిషన్ అనుమతితో అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పాటైన తర్వాత ఈ స్కీముల అమలు విషయంలో కాస్త పాజిటివిటీ ఉంది అనుకున్నటువంటి నేపథ్యంలో అకాల వర్షాలతో రైతులు ఎదురు చూస్తా ఉన్నారు ఆర్థిక సహాయం కోసం. నిజంగానే ఆ వెదర్ చేంజ్ కావడంతో పంట చేతికొచ్చే సమయానికి, ముఖ్యంగా మామిడి కావచ్చు, ఇతరత్రకు సంబంధించినటువంటి పంటలంతా కూడా చేతికొచ్చే టైంలో ఆ పంట తీవ్రంగా నష్టపోయారు. పంట నేలవాలినటువంటి పరిస్థితి ఉంది. కోతకొచ్చిన సమయంలో అకాల వర్షాలు, ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో వడగళ్ల వాన కురవడము ఇట్లాంటి అన్ని జరగడంతో ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. సో ఎట్టకేలకు దాన్ని ఆ నష్టాలకు రైతులకు నష్టం జరగకుండా పంట నష్టపోయినటువంటి రైతులకు ఎకరానికి 10,000 చొప్పున ఆర్థిక సహాయం చేయాలి అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటున్నట్టుగా చర్చ జరుగుతా ఉంది. ఈ అంశంలో ఒకవేళ ఎన్నికల కమిషన్ అనుమతిస్తే వీరందరికీ రానున్నటువంటి ఇంకా మరొక 3 రోజులు అకాల వర్షాలు ఉండే అవకాశం ఉంది. దాని తర్వాత పంట నష్టానికి సంబంధించినటువంటి అంచనా వేసి ఎంత మేర అవసరమైతుంది అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధమవుతా ఉంది. ఇది మరి ఎన్నికల కమిషన్ అనుమతి కోరుతామంటూ ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ఎన్నికల కమిషన్ అనుమతిస్తుందా ప్రత్యేకంగా ఏంటనేటువంటిది చూడాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాతనే ఇది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎన్నికల కంటే బిఫోర్ ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర నిధులు ఉన్నాయా లేవా అనేటువంటి సెకండరీ పక్కన పెడితే కానీ ప్రస్తుతానికి మాత్రం ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. దీనిపైన ఎన్నికల కమిషన్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.
రైట్, అంటే ఇంకా వర్షాలు కురిసే అవకాశం ఉందా? రైతులకు ఎటువంటి సూచనలు చేస్తున్నారు?
ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో వడగళ్ల వాన కురిసింది. అకాల వర్షాల వల్ల ఈదురుగాలులు కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడడంతో పంట నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని అంచనా వేయడానికి ప్రభుత్వం సిద్ధమైతా ఉంది. అవన్నీ కాకుండా ఇంకా ఎక్కడెక్కడైతే నష్టపోయి అంచనాకు వచ్చిన తర్వాత ఎంత మేర నిధులు అవసరమవుతాయి అనేటువంటి ప్రభుత్వం అంచనా వేస్తా ఉంది. మరొక 3 రోజులు అకాల వర్షాలు ఉన్నట్టుగా ప్రభుత్వం అందినటువంటి సమాచారం వాతావరణ శాఖ నుంచి. దీనిపైన 3 రోజుల తర్వాత పూర్తి స్థాయిలో వర్షాలు ఆగిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పంట నష్టం పైన రాష్ట్ర ప్రభుత్వం అంచనాకు వచ్చే అవకాశం ఉంది.
రైట్ మధు, తెలంగాణలో అకాల వర్షాలు, వడగళ్ల వాన రైతులకు కష్టాన్ని మిగిల్చింది. 50,000 ఎకరాలలో పంట నష్టం జరిగింది. నష్టపోయిన రైతులకు రేవంత్ సర్కార్ అండగా ఉంటామని చెప్తోంది. నష్టపరిహారాన్ని చెల్లిస్తామని చెప్తోంది. ఎకరాకు 10,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో మరో 2-3 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి రైతులు అప్రమత్తంగా ఉండాలి అని ప్రభుత్వం సూచిస్తోంది. పంట నష్టం వివరాలను అధికారులు సేకరిస్తున్నారు. వర్షాలు పూర్తయ్యాక మొత్తం పంట నష్టాన్ని అంచనా వేసి రైతులకు ఇవ్వాలి అని ప్రభుత్వం భావిస్తోంది. అయితే ఎన్నికల కమిషన్ అనుమతితో పరిహారాన్ని ప్రకటించే అవకాశం ఉంది.